కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము. మన మధ్యలో ఉన్నటువంటి సహోదరి నిర్మలా గారు మొదటి వచనం చదువుతూ ఉండగా రెండవ వచనాన్ని మనం అందరం కలిసి పలుకుదాం. కీర్తన గ్రంథము తొంభై రెండవ అధ్యాయము.
కీర్తనలు తొంభై రెండవ అధ్యాయము. యెహోవాను స్తుతించడం మంచిది, మహోన్నతుడా, నీ నామమును కీర్తించడం మంచిది. ఉదయమున నీ కృపను, ప్రతి రాత్రి నీ విశ్వ నీ విశ్వాస్యతను పది తంతుల స్వరమండలముతోనూ గంభీర ధ్వని గల సితారతోనూ ప్రచురి ప్రచురించుట మంచిది.
ఎందుకనగా యెహోవా, నీ కార్యముల చేత నీవు నన్ను సంతోషపరుచుచున్నావు, నీ చేతి పనులను బట్టి నేను ఉత్సహించుచున్నాను.
యెహోవా, నీ కార్యములు ఎంత దొడ్డవి, నీ ఆలోచనలు అతి గంభీరములు.
పశుప్రాయులు వాటిని గ్రహింపరు, అవివేకులు వివేచింపరు.
నిత్య నాశనము నొందుటకే కదా భక్తిహీనులు గడ్డివలె గడ్డివలె చిగుర్చుదురు. చెడు పనులు చెడు పనులు చేయవారందరూ పుష్పించుదురు.
యెహోవా, నీవే నిత్యము మహోన్నతుడుగా నుందువు.
నీ శత్రువులు నీ శత్రువులు యెహోవా, నీ శత్రువులు నశించెదరు, చెడు పనులు చేయవారందరూ చెడిపోవుదురు.
గొర్రెపోతు కొమ్ము వలె నీవు నా కొమ్ము పైకెత్తితివి, కొత్త తైలముతో నేను అంటబడితిని.
నా కొరకు నా కొరకు నా కొరకు కొంచిన వారి గతి నా కనులు నా కనులు ఆశ తీరా చూచెను. నాకు విరోధముగా నాకు విరోధముగా లేచిన దుష్టులకు సంభవించినది నా నా చెవులకు వినబడెను.
నీతిమంతులు ఖర్జూర వృక్షం వలె మొవ్వ వేయుదురు. లెబానోను
యెహోవా మందిరంలో నాటబడిన వారే వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురు.
యెహోవా యథార్థవంతుడనియు.
వారు ముసలితనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి సారము కలిగి పచ్చగా నుందుదురు.
దేవుడి కొద్ది వాక్యమును దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, బలవంతుడగు దేవ, నిత్యుడవగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి నీవే, ఆరాధన నీకే. సన్నిధిని ఉండునట్లుగా దానిని ఆశీర్వదించను అనుగ్రహించి ఉన్నావు. యెహోవా, నీవు ఆశీర్వదించిన ఎడల అది ఎన్నటికీ ఆశీర్వదింపబడి ఉండును.
వందనాలు చెల్లిస్తున్నాను. రుబాస్తర బాబా శబ రబాంద్రు వివేస్తర బాబాంది రుదహస్తర బాబా శబల బలి విరి బెరబ రబాందుస్తులు. పరిశుద్ధాత్మ తండ్రి నీకు స్తోత్రాలు ప్రభా. ఈ గృహాన్ని ప్రభా నీకు స్తోత్రాలు ప్రభా. సేవకుల ద్వారా మీరు ప్రతిష్ఠించుచుండగా నీ కృప దీవెన ఆశీర్వాదం మెండుగా దయచేసి అభిషేకించి నీ మహిమతో నింపుదల దయచేసి గొప్ప సమాధానం ఏర్పాటు చేసి నీ కార్యాలు జరిగించు అని ప్రార్థిస్తూ యేసు నామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్.